నమస్తే అన్న, మీ పేరు,
మా ఆంజనేయులు, తొడగొండ, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
ఊరు? ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఓకే అన్న. Atlantis Crop Sciences వాళ్ళది ఈ Aslan Black Ultra అనే మందుని మీ మిరప చేనులో ఈ స్ప్రే కొట్టారు కదన్న, కొట్టి ఎన్ని రోజులైందన్న?
కొట్టినాం సార్. ఐదు రోజులు.
ఐదు రోజులైంది. ఓకే అన్న. కొట్టక ముందు మీ మిరప చేనులో ఎలాంటి సమస్యలు ఉండేవన్న అసలు?
నల్ల పేను, ముడత,
నల్ల పేను. ఓకే, నల్ల పేను అంటే పూతలో బ్లాక్ త్రిప్స్, నల్ల తామర పురుగు.
పూతలోన
ఒక్కొక్క పూతలో ఎన్ని ఉండేవన్నా?
దండిగా చాలా ఉన్నాయి.
దండిగా చాలా ఎక్కువగా వేధించేది. ఓకే అన్న. ముడత సమస్య అన్నారు కదా కొట్టక ముందు, ఇంకేం సమస్యలు ఉండేవన్నా?
ఎక్కువ ఉంది అప్పుడు. ఇంకేం సమస్యలు, ఈ ఆకు నీట్గా లేవుటక,
ఆకు నీట్గా లేక ఇలా ముడతలేక వచ్చేసి గ్రోత్ ఎలా ఉండేది అన్నప్పుడు?
ముడతలు ఎక్కువ వచ్చి, పే గ్రోత్ లేక ఆగిపోయి.
గ్రోత్ లేక ఆగిపోయి మీ మిరప చేనుకి ఇన్ని సమస్యలు ఉన్నాయి.
అన్ని సమస్యలు.
ఓకే అన్న. ఇప్పుడు Aslan Black Ultra ఈ మందు కొట్టాక మీ చేనుకి రిజల్ట్స్ ఎలా ఉందన్న మీరే చెప్పండి.
బాగుంది సార్, బాగుంది.
బాగుందా? ఆ పూతలో నల్ల తామర పురుగులు క్లియర్ అయిపోయింది మొత్తం.
క్లీన్.
మొత్తం చాలా దండిగా ఉన్న బ్లాక్ త్రిప్స్ ఈ Aslan Black Ultra కొట్టాక మొత్తం క్లియర్ అయిపోయినాయి. మా ముడత పోయిందన్న, చూసుకుంటానా చూడండి అన్న, ముడత పోయి అసలు ఆకు చాలా నీట్గా మంచి చిగురు వస్తూ సైడ్ బ్రాంచ్లు వస్తున్నాయి కదా, బాగా నిజంగా చాలా బాగా పనిచేసింది.
ముడత పోయింది సార్. చిగురు వస్తుంది, వస్తుంది, వస్తుంది.
గ్రోత్ వచ్చింది కదన్న, చూడండి ఇంత హైట్ వచ్చి చిగురులతో మంచి జంప్ వచ్చింది కొట్టిన తర్వాత.
గ్రోత్ వచ్చింది, జంప్ వచ్చింది, కొట్టింది,
అన్న మీకు కొట్టకముందు ఏంటి ఎలాంటి సమస్యలు ఉన్నాయో కొట్టాక ఈ సమస్యలన్నీ క్లియర్ అయిపోయినా మీ మిరప చేను అంతా బాగుందన్న.
అన్నీ క్లియర్గా అయింది. బాగుంది సార్, బాగుంది.
అన్న మీరు ఎన్నో ఏళ్ళ నుంచి రైతుగా ఉన్నారన్న?
మా చిన్నప్పటి నెలలు రైతే చేస్తున్నాం, చిన్నప్పటి నెలలు రైతుగా.
మీరు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి రైతుగానే ఉన్నారు. ఇంత తక్కువ టైంలో ఇంత బాగా రిజల్ట్స్ వచ్చే మందుని మీరు ఎప్పుడైనా చూసారన్న?
చూడలేదు సార్, ఇప్పుడు చూసినాం.
చూడలేదు. Aslan Black Ultra అనేది ఉన్న మందుల కంటే ఇంకా ఎఫెక్టివ్గా, ఇంకా చెప్పాలంటే ఇంకా బాగా మంచి రిజల్ట్స్ వస్తుంది మిరప చేనుకి.
రిజల్ట్ వస్తుంది సార్, వస్తుంది సార్, సంతోషం.
సంతోషంగా ఉన్నారు రైతులందరూ వాడుకోవచ్చు అంటారా?
అందరూ వాడుకోవచ్చు.